హాయ్ అండి, Stiching video చూస్తూ Stiching అయితే నేర్చుకోండి. Stiching ఏముంది, కటింగ్ బాగా వస్తే చాలు, Stiching అవసరం లేదని ఎప్పుడూ అనుకోవద్దు. అసలు Stiching కూడా మెయినే, కటింగ్ ఎంత మెయినో Stiching కూడా మెయినే. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను డాట్స్ వేస్తున్నా. ఆ డాట్స్ మనం డాట్ కోసం ఎంత వదిలాము అంతే పట్టినమా లేదా ఒకటి చూసుకోవాలి. ఇంకోటి, Stiching చేస్తూ చేస్తూ మీకు ఒక మంచి అలవాటు ఉండాలండి. సక్సెస్ అనేది ఎవ్వరి సొత్తు కాదండి. నిజంగా కష్టపడితే ప్రతి రంగంలో కూడా సక్సెస్ అదే వస్తుంది. అదైతే నా ఉద్దేశం. ఎందుకు చెప్తున్నంటే, ఇప్పుడు Stiching చేస్తూ చేస్తూ మనము కొలతలు తగ్గిపోతున్నాయా అంటే మనం తీసుకున్న కొలతలు తగ్గిపోతున్నాయా లేకపోతే పెరుగుతున్నాయా, ఎక్కువైతున్నాయా, లూజ్ అవుతుందా లేకపోతే టైట్ అయిపోతుందా అనే విషయాన్ని మనము Stiching చేస్తూ చేస్తూ కూడా చూసుకునే అలవాటు ఉండాలి. మెయిన్ ఆ అలవాటు ఉంటే మాత్రం తప్పకుండా మీరైతే మంచి టైలర్ అవుతారండి. మంచి టైలర్ అనే కంటే మంచి ఫ్యాషన్ డిజైనర్ అవుతారు. నేనైతే ఈ విషయం ఖచ్చితంగా చెప్పగలను. ఇప్పుడు నేను చూడండి ఇలా చూసుకుంటున్నాను. నెక్ దగ్గర నుంచి మన లూజ్ అనేది డాట్లు వేసిన తర్వాత ఏమన్నా ఎక్కువైపోయిందా లేకపోతే ఏమన్నా తగ్గిందా అని, ఎప్పుడు తగ్గదు, ఎక్కువ అవుతుంది అనమాట. ఓకేనా? ఇందులో మీకు ఎంతమందికి ఇలా చూసుకునే అలవాటు ఉందో నాకు కామెంట్ చేయండి. నెక్ వేసిన తర్వాత మీకు లూజ్ అనేది ఎక్కువ వస్తుందా లేకపోతే బాగా తగ్గిపోయి టైట్ అయిపోతుందా? ఫ్రంట్ పార్ట్లు ఏమో చాలామందికి టైట్ అయిపోతాయి. టైట్ ఎందుకైతాయి? మనకు కావాల్సినంత ఇప్పుడు మెయిన్ డాట్ ఉంది కదా, ఆ మెయిన్ డాట్కి కావాల్సినంత మిడిల్ చెస్ట్ చూసుకోరు, మిడిల్ చెస్ట్ తీసుకోవట్లేదు. చాలామంది నార్మల్ కటింగ్ చేసేవాళ్ళు అసలు మిడిల్ చెస్ట్ తీసుకొనే తీసుకోరు. అప్పుడు మీకు చెస్ట్ ఫ్లాట్ అన్న వస్తుంది, టైట్ కాకపోయినా ఇలా అణిగిపోయినట్టు ఫ్లాట్గా వస్తుంది, అసలు లుక్ ఉండదన్నమాట. అందుకోసమని మీరు కరెక్ట్గా కొలతలు తీసుకున్నప్పుడు మీకు ఆ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది, టైటు అవ్వదు, లూజు అవ్వదు. ఓకేనా? అయితే మనం డాట్ కోసం ఎంత వదిలినామో అంతే Stiching చేసేటప్పుడు కూడా అంతే పట్టుకోవాలన్నమాట కుట్టేటప్పుడు. ఓకేనా? మీరు ఇలాంటి టిప్స్ కనుక పాటిస్తే, ఇంకోటి డాట్లు వేసేటప్పుడు లైనింగ్ బ్లౌజ్కి అయితే పల్చటి లైనింగ్ అనుకోండి, అసలు ఆ శారీ క్లాత్ అనేది ఆ లైనింగ్లో పడనే పడదు. అది పడాలంటే ఏం చేయాలో కూడా నేను లైనింగ్ క్లాత్ కుట్టేటప్పుడు మీకు చూపిస్తా. ఓకేనా? మంచి మంచి టిప్స్తో మంచి కరెక్ట్ కటింగ్ మీకు తప్పకుండా నేర్పిస్తాండి. నా ఛానల్ని ఫాలో కావండి, ఫాలో కాండి. మంచి మంచి కటింగ్, కరెక్ట్ కటింగ్ నేర్చుకోండి. మీరు ఎవరికైనా బ్లౌజ్ కుట్టి మెప్పించేలాగా కరెక్ట్ మెథడ్లో కరెక్ట్ కటింగ్ నేర్చుకోండి. ఓకేనా?
చిన్న చిన్న వీడియోసే ఉంటాయండి నా అయితే, పెద్ద పెద్ద వీడియోస్ ఏమి ఉండవు. చెప్పింది అసలే చెప్పను. ఒక్కొక్కరికి ఉక్సుల పట్టి లుబులు పట్టి తీసుకుంటున్నాం, ఒక్కొక్కరికి తీసుకోవట్లేదు. ఇలాంటి చిన్న చిన్న తేడాలను మీరు గమనించి గనక ఎవరికి తీసుకోవాలి, ఎవరికి తీసుకోవద్దు, అవి ప్రతి వీడియోలో చెప్తున్నా నేను. అవి గనక మీరు పట్టుకోగలిగితే అసలు మీ అంత మంచి టైలర్ ఇంకా లేనే లేరండి. ఎవరికైనా బ్లౌజ్ మీరు అద్దినట్టు మామూలుగా బ్లౌజ్ ఎవరైనా కుడతారు, కానీ అద్దినట్టు కుట్టగలుగుతారనమాట. ఓకేనా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.